Hello guys, welcome back to my channel Tanishka Designs and Stores. So ఈ ఈ వీడియో వచ్చేసి ఏంటంటే పుట్టమన్ను వీడియో అనమాట. ఎల్లమ్మ పండగ ముందు రోజు అంటే ఫస్ట్ డే పుట్టమన్ను దగ్గరికి అయితే వెళ్ళినాం అనమాట. మేము పుట్టమన్ను దగ్గరికి వెళ్ళి అలా గంప పెట్టేసామన్నమాట. గంప వేసి ఇంటికి వెళ్తాం అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అట్లా మళ్ళీ వచ్చి పుట్ట పెరిగిందో లేదో అని చెప్పి చూస్తామన్నమాట. సో వీడియో మొత్తం చూడండి, చాలా బాగుంటుంది, మీకు కూడా తెలుస్తుంది ఎలా ఉంటుందో. ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా వీడియోస్ వస్తాయి, ఎల్లమ్మ తల్లి వ్లాగ్స్ అన్నీ వస్తాయి అన్నమాట. అన్ని వీడియోస్ స్టే ట్యూన్ చేయండి to our channel and please subscribe to my channel. ఇంకా వీడియోస్ చూడాలి అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా ఛానల్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తున్నాయి అన్నమాట.
ఐదు కండలంటే ఎరగొట్టి తెలుపు నల్లుడు పండుగ పడ్డ పడాలి వేసింది రేణుకాదేవి ఎల్లమ్మ.
అందరు తలబండారు వేయాలి.
పాలంటే పోసింది పుట్ట తల బండ వేస్తుంది రేణుకాదేవి ఎల్లమ్మ పుట్ట.
కనిపిస్తుందా దీపం?
వచ్చి ముక్కు కనవలే కనవడదు మరి ఇంకే నాన్న ఉండే ఎదురుగా. ఆరు గుండయ్యల కళ్యాణమేనా మూడు గొల్లముల కళ్యాణమా తలబండారి పుట్టల భూపతి కళ్యాణ నాడు కళ్యాణమో శివ కళ్యాణమా. ఆరు గుండయ్యల పెళ్లిల నాడు కళ్యాణమో శివ కళ్యాణమా.
బండారు తీసి
కొమరెల్లి మల్లన్న పెళ్లిల నాడు కళ్యాణమో శివ కళ్యాణం. పెళ్లిల నాడు పెళ్లిల నాడు పెళ్లిల నాడు పెళ్లిల నాడు పెళ్లిల నాడు పెళ్లిల నాడు. ఇగో గిడ ఇరు ఈడేస్తే దీపం ఉందాడ పైకి వేయాలి. అందరు నుదుటికి రుద్దుకోరు ఇట్లా.
పాపాకి రుద్దు.
మమ్మల్ని కాపాడు అయితే
నీ పేరు, ఇంటి పేరు, అక్క పేరు చెప్పాను.
హాయ్ సే హాయ్ మమ్మ మమ్మ హాయ్ కరో మమ్మ హాయ్ కరో మమ్మ హాయ్ కరో హాయ్ కరో బాబు.
నా పేరు చెప్పాను. నీ పేరు, ఇంటి పేరు, అక్క పేరు చెప్పు.
బుగ్గ జాంగీర్ జయ.
బుగ్గ జాంగీర్. బుగ్గవారి సంవత్సరం జాంగీర్ అన్న జయక్క గారు రేణుకాదేవి ఎల్లమ్మ పేరు మీద ఒగ్గు వాళ్ళ కమ్మ పుట్టగమైనందుకు తొలిత కట్నము ఐదు వందల రూపాయలు కట్నాలు కనకలైనా స్వాతి
జరు అడవాక
స్వాతిక నాయుడు రేణుకా దేవంలో పేరు మీద ఒగ్గు వాళ్ళకమ్మ తొలుత కట్నమమ్మ ఒగ్గు వాళ్ళకు ఐదు వందల రూపాయలు కట్నాలు కనకలైనా. ఫస్ట్ ఫస్ట్ ఆప్టికల్ కొడితే కాదక్క, పొద్దు పొద్దు పొద్దున పెట్టాలక్క, జర చూడాలక్క ఒగ్గులు నేనా పెట్టాను. ఐదు వందల రూపాయలు
మా వచ్చిన భక్తులు కట్టాలి కానుక క్యాష్ లేకుండా ఫోన్ పే చేసి
బాలరాజన్న గారు నిమ్మల కనిపించాలి ఒగ్గు వాళ్ళకమ్మ రెండు వందల యాభై ఒక్క రూపాయలు కట్టాను కనకలైనా.
ఆడబెట్టాలి.
తోడండి బాడలో బందోబస్తు గాక. జగతిలో జగదమ్మ బొమ్మ అవనిలో మౌరాలమ్మ.
జగతిలో జగదాంబమ్మ, అవనిలో మావురాలెల్లమ్మ.
అన్న బాగున్నావా?
అమ్మ పేరే
ఒక్కనే వచ్చినావా?
పంతులు అందరూ
ఇప్పుడు ఒక్కనే రేపు పొద్దున వాళ్ళు వస్తారు.
కుమారా హుషారాడి ఎక్కడ రేణుకా
ఆయనకు డ్యూటీ ఉందట.
రాలేదు
ఒగ్గు వాళ్ళకమ్మ యాభై ఒక్క రూపాయలు
కళ్యాణ్ వాళ్ళు రాలే అక్కడ
రేపు రేపు వస్తారు.
కట్టాలు కనకలైనా.
వేసేయండి,
తోడండి బాడలో బందోబస్తు గాక.
ముందు నుంచి
అక్క పేరే పక్క
నాంబలో చంద్రకళ.
చంద్రకళ. చంద్రకళ అక్క గారు నిమ్మల మణిపియాలి ఒక్క వాళ్ళకమ్మ తింటుంటే తాగుతుంటే అనుకునే ఒక్క వాళ్ళకమ్మ నూట రూపాయలు కట్టాలు కనకలైనా. తోడండి బాడలో బందోబస్తు గాక. పేరే పక్క
మల్లేష్ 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 మంజుల.
మహేష్ నీ పేరు? మల్లేష్ నీ పేరు? మల్లేష్ అన్న గారు మంజులక్క గారు రేణుకా దేవిల పేరు ఒగ్గు వాళ్ళకమ్మ పుట్టకాడ నూట రూపాయలు కట్టాలు కనకలైనా. తువ్వడా ఎల్లమ్మ తోడు ఉండాలి బాడెల్లమ్మ బందోబస్తు గాక.
రెడీ.
నీ పేరు చెప్పానా? అన్న పేరు చెప్పాను.
రాహుల్,
రాహుల్ అక్క పేరు
కృతిక
కృతిక
రాహుల్ అన్నాడు, రితిక్ అక్కాడు,
పెట్టినాం ఆల్రెడీ.
కృతిక కాదు, కృతిక. కృతిక
రితిక
కృతిక
కృతిక.
కృతిక అక్కాడు రేణుకా దేవి పేరు మొగ్గు వాళ్ళకమ్మ నూట ఒక్క రూపాయి కట్టాలు కనకలైనా.
పెట్టిరా.
తోడండి వాడేలో బందివాసం కాక. రావు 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 ఎల్లమ్ము రావే నా తల్లి ఎల్లమ్మ. అయిపోయిందా? పదే పార్వతలా తోడియే. నా పిల్లని పేరు నాకు పైన నీళ్ళు రాలేదు.
పైసలు అన్నీ తీసుకుంటుండ అన్న.
ఇప్పుడు ఐదు వందలు రెండు వందలు వంద వందనే పెడుతున్నారు.
ఇప్పుడు ఒకప్పుడుకి గజం ఎంత ఉన్నాడు?
అందుకే దాంతో పాటు మీకు కూడా పెరిగిపోతుంది.
పట్టుకోరు పోదాం.
ఇవన్నీ పట్టుకోనా?
అన్ని పట్టుకోరు. ఆ బిందె ఒక్కడ పార
ఈ ఈ బిందె
బిందె ఉన్నాయి ఒకటి.
గడ్డపార బిందె ఉన్నది.
పార గడ్డపార బిందె ఉండని
ఆ ఇవి ఉండని ఆ బేషన్ పసం పారం అన్ని పట్టుకొని రావాలి.
ఇవన్నీ తీసుకోవాలి.
తీసుకొని రావాలి. రంగులు లంగతలు
కావాలంటారు.
అది ఆడనే రోడ్ మీద పోషమ్మ గుడి ఉందిగా.
చూడు మళ్ళీ వస్తుంది.
అన్నం తీసుకుని వస్తుంది, ఇద్దరం కలిసి.
Hi Ruchi, say subscribe to Princess Ishani.
అన్న
Ishani. Twelve twelve. ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. హాయ్.
తీసుకోపోయిందా?
చింటూ.
దీపాలు తీసుకో మమ్మీ, గట్ల దీపం.
ఏమైంది, కింద పడ్డదా?
సరే పట్టు, ఇగో ఇది పట్టుకో.
ఇది పట్టుకున్నా.
బండి తీసుకురాలే నేను.
ఏం పట్టుకోడు, ఖాళీ ఒకటి పట్టుకొని పట్టుకోడంట.
వచ్చేటప్పుడు
అది వీడియో తీయొద్దుగా.
మంజుల బండి తీసుకో, తీసుకోమంటున్నా, పెట్టేసి.
బోనం పెట్టాక ఇళ్ళకి వెళ్ళి తీసి ఇక్కడ ఏంటి నా వాళ్ళకి రూపులేదు అనుకుంటే మీ నాన్న. ఇగో ఇల్లు ఐదు విడికిళ్ళు పెట్టు.
కొంచెం నీళ్ళు అద్దుకో, కాలుతుంది.
కాలుతుంది అది.
చూసి నీళ్ళలో పోయి
మంచిగా ఒక చేతి ఇట్లా పట్టుకో, బోనము కాలుతుంది, అందుకనే నిన్ను పెట్టాలంటే.
ఎట్లా గిట్లా
మీకు బాగా ఎక్స్పీరియన్స్ కదా.
ఎనిమిది చేతి అలాగే.
జరు అగరబత్తులు ముట్టు.
అగరబత్తులు తేలే ఇడికి.
బియ్యం నువ్వు ఇట్లా రాక బియ్యం పోయిరా ఐదు సార్లు, ఐదుగురు పోయిరు.
అమ్మవాడు రేణుకాదేవి ఎల్లమ్మ పుట్టల పుట్టని పుడక మీద రేణుకాదేవి ఎల్లమ్మ అల్లానో మునిరా చెప్పి పోయిండు బామ రేణుకాదేవి ఎల్లమ్మ ఏంద్రపణ తీసుకురమ్మని చెప్పిండు జమదగ్ని గురుదేవుడైనా. అమ్మవాడు రేణుకాదేవి ఎల్లమ్మ ఏంద్రపణ సత్యన సత్యం తప్పకుండా అడిత్తడ పణ తప్పకుండా రేణుకాదేవి ఎల్లమ్మనైనా. అమ్మవారు ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ శివదేవి ఎల్లమ్మ ఎల్లమ్మ.
నాయనా జంగమయ్య నాకు సచ్చడ సెలవు పెట్టమంటుడు శంకరుడి దగ్గర వెంది రేణుకాదేవి ఎల్లమ్మ నాయనా. అమ్మవారు ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ
అమ్మవారి ఎల్లమ్మ గావేరి ఎల్లమ్మ
ఆ నాయనా నారాయణ ఓ బోల శంకరుడా.
నాయనా నాయనా ఓ శంకరుడా
నాయనా జంగమయ్య నీ అల్లుడేసి కాలం వచ్చింది కేంద్ర సచ్చడ సెలవు పెట్టు నాయను.
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ
అమ్మవారు ఎల్లమ్మ గాదేవి ఎల్లమ్మ
అమ్మవారి ఎల్లమ్మ గావేరి ఎల్లమ్మ.
ఓ బిడ్డ రేణుకాదేవి ఎల్లమ్మ. నాకు సత్యాన బోనం అంటే ఏడో బిడ్డ ఇంటి వరకు మీ అమ్మ కాశమ్మ బోనం చేస్తుంది, మాసమ్మ బోనం చేస్తుంది బిడ్డ రేణుకా ఎల్లమ్మ. చక్కగా మన ఇంటి కొండ కలసేమై మీ అమ్మ పార్వతమ్మ అడుగు అన్నుంది అమ్మోడు నేను శంకరుడైనా.
ఇంకా ఊరు కాచేటి ఓ ఊరుడమ్మాయి ఇంకా పదివేలు
నీ ఇంట్లో బాగా నీకు తెలుస్తుంది కానీ ఆయన
అడిగే సంతోషం
నీకు
చెప్పని చెప్పని
అయింది.
అమ్మా సంతోషమేనా మరి?
పల్మల కాచేటి ఓ పోతలింగా పదివేలు నీకు
పదివేలు ఇరవై వేలు
బండ చెరకలున్నాయి ఇంకా బావ నరసింహాయి ఇంకా పదివేలు నీకు ఇంకా మాదారు సావులు ఇంకా నా మేన బాబాయ్ ఇంకా పదివేలు నీకు కూర మీసాల కొమరెల్లి మల్లు ఇంకా నాయి తమ్ముడా పదివేలు నీకు అక్క ఎల్లెల్లారా ఇంకా పదివేలు మీకు గంగా మైల ముత్తాలకెళ్ళి ఇంకా వచ్చినదాన్ని
దర్శి
సంతోషం అయింది.
తల్లి పుట్టకాడికి వచ్చినాం, సంతోషమేనా మరి?
సంతోషమేనా మరి?
నాకంతా సంతోషమే.
అబ్బా శబాష్,
సంతోషం అంట.
చప్పట్లు కొట్టాలి, చేలు ఉన్నారు చప్పట్లు కొట్టాలి,
శాంతి నజర్ బంద్ కావాలి, వెళ్ళిపోండి. ఇప్పటికే కట్టాల పడ్డావు ఎల్లమ్మ.
సంతోషమైందట. పుట్ట మంచిగా పెరిగింది, సంతోషమైందట తల్లికి.
శాంతి కావాలి.
ఆ బియ్యం పోయాలి ఇంక
ఐదుగురు పోయి
శాంతి తల్లి నజర్ బంద్ వెళ్ళిపోవాలి.
అమ్మయ్య మంచి గుమ్మడికాయ గుద్దుట అయిపోయింది అయిపోయింది. ఐదుగురు పోయాల బియ్యం పోసిరా అయిపోయింది జుటాలు
ఆ పోస్తుంది.
వాళ్ళు పోయారు చెప్పాలి ఇక. చెప్పింది ఇప్పటిదాకా సంతోషం. మళ్ళీ చెప్తుంది. ఏమంటున్నా?
అక్కరేనికెళ్ళమ్మా ఇంకా పదివేలు నీకు.
మంచిగా ఎత్తు అప్పాయని తీసుకో.
పదివేలు పదివేలు
కాకా ఇటు ఎదురుగా రారు ఇద్దరు.
ఇక మైల మొత్తల్లా ఇంకా పుట్టిన దాన్ని ఏడేడు పాయలకెళ్ళి వెళ్ళి వచ్చిందాన్ని
పచ్చేరుపు నెటియే వీటి మీద రేయ్ ఉప్పిగా
సంతోషం.
మంకుల్ల దాన్ని చిత్రకన్ను నాది అందరికి పదివేలు చూడు.
గుమ్మడికాయల మీద
పదివేలు పదివేలు శాంతి కావాలి.
నువ్వేరా నువ్వేరా
డోరెల్లా నేనే ఉంటున్నా.
మర్చిపోరా మరి. హలో అదే మళ్ళీ ఇంటికి పోతాను, వస్తున్నా.
అవునా? నీడ పుట్టకాడ ఈడికి ఈడికి వస్తావా? ఏ వద్దులే, నేను వస్తాను. ఒక ఐదు నిమిషాలు వస్తాను. డాడీ, ఇది ఏం టెంపుల్ డాడీ?
అల్వాబాయ్.
సల్వాబాయ్ టెంపుల్ ఉంది కదా, మర్రి చెట్టు ఆడున్నా. నేను రెడీ ఉన్నా, కానీ చిన్న పని మీద ఉన్నా. నేను ఒక పది పది నిమిషాలు పడుతుంది అట్లా. పుట్టమట్టి కాడ ఉంటుంది కదా. ఇంటికి పోరా, కొన్ని పనులు ఉన్నాయి, నేను కూడా లేను, అందుకనే వస్తున్నా. నాన్నే ఉండాల్సింది ఇంటికాడనే. పోమా? అది వాళ్ళు ఎత్తారు. సరే, నేను ఫోన్ చేస్తా ఫోన్.
So please do subscribe to our channel for more videos and పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. అప్పుడే మాకు మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Bye bye, tata, see you.